అందరికీ నమస్కారం. నేను మీ షణ్ముఖ్. జగన్మోహన్ రెడ్డి గారికి బెయిలు వచ్చి సెప్టెంబర్ 24వ తేదీ నాటికి పుష్కరకాలం అయింది. పుష్కరం అంటే ఏంటండి, ఎంతకాలం అంటే అని మీరు అనొచ్చు. పుష్కరకాలము అంటే 12 సంవత్సరాలకు. మీ అందరికీ తెలిసినటువంటి విషయమే. గోదావరి నది పుష్కరాలని, కృష్ణమ్మ పుష్కరాలని, యమునా పుష్కరాలని, గంగా పుష్కరాలు, ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి గురువు అనే ఒక వ్యక్తి ఒక్కో రాశికి మారుతున్నప్పుడల్లా, అంటే మరలా అదే రాశికి రావడానికి 12 సంవత్సరాలు పడుతుంది కాబట్టి, సో ఆ రాశిలోకి ఎంటర్ అయిన తర్వాత ఆ నది పురస్కారాలు జరుగుతాయని చెప్పేసి పెద్దలు చెప్తూ ఉంటారు. మరి 12 సంవత్సరాలు అయిన దానికి న్యాయస్థానాలు మీకు మా జోహార్లు అని చెప్పేసి నేను కూడా చెప్తా ఉన్నా. ప్రజలందరూ తెలుసుకోవాల్సినటువంటి వాస్తవం ఏంటంటే, ఈరోజు భారతదేశ ప్రజాస్వామ్యము ఎంతో పెద్దది, చాలా బలమైనది అని చెప్పుకునేటువంటి నేటి కాలంలో నాయకులు కానీ, ప్రజలు కానీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర యువత కానీ గమనించాల్సినటువంటి ఏంటిది అంటే, జగన్మోహన్ రెడ్డి గారి మీద మోపినటువంటి కేసులు ఏందనేది మీ అందరికీ తెలుసు. తీవ్రమైనటువంటి ఆర్థిక నేరాలు, క్విడ్ ప్రోకో కేసులు, సిబిఐ కేసులు, ఈడీ కేసులు, ఛార్జ్ షీట్లు. మరి జగన్మోహన్ రెడ్డి గారు 2012 మే 27 ఆయన అరెస్ట్ అవ్వడం జరిగింది. అరెస్ట్ అయిన తర్వాత 16 నెలలు జైలులో ఉన్న తర్వాత 16 నెలల తర్వాత బయటికి రావడము, బెయిల్ మీద వచ్చినటువంటి వ్యక్తి పాదయాత్రలు చేయడము, సరే ప్రజలతో మమేకమయ్యారు 10 సంవత్సరాలు. మరి మమేకమైన తర్వాత ఆయన ముఖ్యమంత్రి కావడము, ఒక ఛాన్స్ అని చెప్పి రావడము, ఆయన రావడమే ప్రజావేదిక కూల్చివేతతో, అంటే అన్నం మెతుకు పట్టుకుంటే మిగిలినటువంటి అన్నం ఉడికిందా లేదని మనం ఏ విధంగా అయితే చెప్పొచ్చు అని పెద్దలు చెప్తా ఉంటారో, అదే పదాన్ని జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన గురించి మొదట్లోనే రాష్ట్ర ప్రజలందరూ గ్రహించారు. 8 కోట్ల రూపాయల ప్రజాధనంతో కట్టినటువంటి ప్రజావేదికను, ప్రజల కోసం కట్టినటువంటి ప్రజావేదికను కూల్చివేతతోనే జగన్మోహన్ రెడ్డి గారి వైఖరి ఏంటి, రాష్ట్రం మీద ప్రేమ కానీ, ప్రతిపక్ష నాయకుల పట్ల కానీ, మరి రాష్ట్ర ప్రజల పట్ల కానీ ఏ విధమైనటువంటి తీరు, ఏ విధమైనటువంటి విధానాన్ని అవలంబిస్తున్నారనేది ప్రజావేదిక కూల్చివేతతో ప్రజలందరూ గ్రహించారు. మరి అందరితో ఆగలేదండి. ప్రజావేదిక తర్వాత స్కాములని ఈరోజు అదే వ్యక్తి ముఖ్యమంత్రి అవ్వడం జరిగింది. దేశంలో 4వ అతిపెద్ద పార్టీగా మేము అవతరించామని చెప్పేసి ఆనాడు ఎంతో గొప్పగా చెప్పుకున్నటువంటి ఇదే YSRCP పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఈ 5 సంవత్సరాలలో, అంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి 5 సంవత్సరాలలో కొన్ని వేల మంది హత్యలు గావింపబడ్డారు. కొన్ని పదుల వేల సంఖ్యలో ఎస్సీ ఎస్టీ కేసులు కానీ పెట్టించుకోవడం జరిగింది రాష్ట్ర ప్రజలు. మరి అదేవిధంగా నాయకులు సైతము ఏ స్థాయిలో బాధపడ్డారనేది మీ అందరికీ తెలుసు. మరి అతి ముఖ్యంగా అమరావతి రైతులండి.
నాకు తెలిసి ప్రపంచ చరిత్రలోనే ఏ ఉద్యమము కూడా ఇంత అంటే ఇన్ని రోజులు జరగడం అనేది నాకు తెలిసినంత వరకు ఇది ఒక రికార్డు. ప్రపంచ చరిత్రలోనే అతి ఎక్కువ రోజులు జరిగినటువంటి ఉద్యమం ఏదైనా ఉంది అంటే అమరావతి రాజధాని రైతులు చేసినటువంటి ఉద్యమమే అని చెప్పేసి మీకు మరొకసారి చెప్తున్నా. మరి ఈ అమరావతి రైతులని, మహిళలను ఏ విధంగా కించపరిచారు, ఏ విధంగా చేశారు అంటే అడుగడుగున విధ్వంసము, అడుగడుగున అణిచివేత, అడుగడుగున బడుగు బలహీన వర్గాల వారిని అణిచివేత ధోరణితో గత 5 ఏళ్ళు సాగిందనేది మీ అందరికీ తెలిసినటువంటి వాస్తవం. మరి దానితో ఆగారా అంటే శాండ్, వైన్, మైను అన్నిటిలోనూ దాదాపు 25 శాఖలు ఉన్నాయి అని అనుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో ఏ శాఖకు శాఖకు ఒక అవినీతి ఉంది అని చెప్పేసి ఈరోజు కథలు కథలుగా మీడియాలో కానీ వార్తాపత్రికల్లో కానీ కథనాలు చూస్తూ ఉన్నాం, విన్నా ఉంటాం, ఇలానే జరుగుతూనే ఉన్నాయి. ఈరోజు మరి ఒక్క ఛాన్స్ అని వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు దాదాపు 3500కు పైగా స్టేలు తెచ్చుకోవడం జరిగింది. ఇది ఒక గిన్నీస్ బుక్ రికార్డు. ఒకవైపు కూటమి ప్రభుత్వం ఉద్యోగాలు నియామకాలు చేపట్టి రికార్డు నెలకొల్పుతూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు తన వ్యక్తిగత కేసుల్లో 3500కు పైగా స్టేలు, 150 సంఖ్యలో డిశ్చార్జ్ పిటిషన్లు, కేవలం జగన్మోహన్ రెడ్డి గారే 50కి పైగా డిశ్చార్జ్ పిటిషన్లు. డిశ్చార్జ్ పిటిషన్ అంటే మీ అందరికీ తెలిసినటువంటి విషయమే. నాకు ఈ నేరానికి సంబంధం లేదు అని చెప్పేసి ఒక పిటిషన్ వేసుకోవడమే డిశ్చార్జ్ పిటిషన్ అంటారు. సో జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఈ నేరాలకు సంబంధం లేదని పదుల సంఖ్యలో డిశ్చార్జ్ పిటిషన్లు. ఇప్పటి వరకు 6 జడ్జీలు మారడం జరిగింది. ఇంకా డిశ్చార్జ్ పిటిషన్ స్థాయిలోనే విచారణ జరుగుతూ ఉంది జగన్మోహన్ రెడ్డి గారి కేసుల్లో అంటే ఇక అది విచారణకు వచ్చేది ఎప్పుడు, ట్రయల్ రన్కు వచ్చేది ఎప్పుడు, ఆధారాలు పరిశీలించేది ఎప్పుడు, శిక్షలు పడేది ఎప్పుడు అని చెప్పేసి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు న్యాయస్థానాల పైన అభాండం వేసేటువంటి పరిస్థితి నెలకొంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు లాంటి వ్యక్తి ఆర్థిక నేరాలు చేసినటువంటి వ్యక్తి అని చెప్పేసి గత ప్రభుత్వం అంటే సిబిఐ డైరెక్టర్గా ఉన్నటువంటి జేడి లక్ష్మీనారాయణ గారు ఎన్నో చేశారండి. ఆయన రిటైర్ అవ్వడం జరిగింది. మరి మీ అందరికీ తెలుసు ఆయన చేసినటువంటి కేసులు ఏందనేది. తండ్రి యొక్క అధికారాన్ని అడ్డం పెట్టుకొని 43,000 కోట్ల రూపాయలు ఆస్తులు సంపాదించారు. ఇదేది కేవలం సిబిఐ ఇచ్చినటువంటి తన ఛార్జ్షీట్లో పేర్కొన్నటువంటి అభియోగాలండి. అంటే ఇంకా అవి ఎక్కడ ఇంతకు మించి ఉంటాయా, ఇంతకు తగ్గు మించి ఉంటాయనేది ముందున్నటువంటి కేసులే తేల్చలేనటువంటి పరిస్థితులు ఈరోజు సిబిఐ ఉంది. మరి నేడు సిబిఐ లిక్కర్ స్కామ్ అని చెప్తా ఉన్నాం. ఈరోజు అదే లిక్కర్ స్కామ్ గురించి ఏ స్థాయిలో జరిగిందనేది మీ అందరికీ తెలిసినటువంటి విషయం. దాదాపు 3,750 కోట్ల రూపాయలు కేవలం ముడుపులు ఇప్పటి వరకు తేలినటువంటి లెక్క. ఇంకా పోను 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 అసలు బ్లాక్ మనీ ఎంత దొరికిందనేది రాజ్ కసిరెడ్డి గారి ఇంట్లో ఏందనేది మీ అందరికీ తెలిసినటువంటి వాస్తవం. మరి ఇలాంటి వ్యక్తులు రాజకీయాలలో కొనసాగితే మరి భవిష్యత్తులో మరొక్క ఛాన్స్ అని, లేకపోతే కూటమి ప్రభుత్వము కానీ ఇది సీరియస్గా తీసుకోకపోతే ఈ కేసు కానీ సిబిఐకి వెళ్ళింది అని అంటే మరల జగన్మోహన్ రెడ్డి గారు పుష్కర కాలము మళ్ళా ప్రజలకు గుర్తు చేయాల్సినటువంటి, అంటే వాళ్ళు కూడా ఇంకా సిబిఐకి కేసు వెళితే ఇంకా ఈ కేసు నీరు గారినట్లే, న్యాయస్థానాలు కూడా ఏమీ చేయలేకపోతున్నాయి జగన్మోహన్ రెడ్డి గారు లాంటి వ్యక్తిని అని చెప్పేసి మరొకసారి ప్రజలకు తెలియజేసుకుంటా ఉన్నా. మరి మీ అందరికీ తెలుసు, నా వెంట్రుకు కూడా పీకర్లేరు అని చెప్పేసి గతంలో ఒకానొక మీటింగ్లో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడడం జరిగింది. మరి నా వెంట్రుక పీకలేరు అనేది ఒక చంద్రబాబు నాయుడు గారికి కాదండి, ఒక Pawan Kalyan గారికి కాదండి, ఏకంగా భారతదేశ అత్యున్నతమైనటువంటి న్యాయస్థానం సుప్రీంకోర్టుకు సైతం కూడా ఇదే డైలాగు వర్తింపు అవుతుంది అని చెప్పేసి నేడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు కూడా భావిస్తూ ఉన్నారు. కాబట్టి న్యాయస్థానాలు 12 ఏళ్లుగా బెయిల్ మీద ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి మీరు ఇచ్చినటువంటి గిఫ్ట్ ఏదైతే ఉందో మరొకసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు తెలియజేసుకుంటూ ఉన్నారు. న్యాయస్థానాలు మాకు మా తరపున మీకు జోహార్లు అని చెప్పేసి తెలియజేసుకుంటూ ఉన్నారు. ఎందుకంటే ఈరోజు న్యాయస్థానాలు జిల్లా మేజిస్ట్రేట్ కోర్టులో ఒక తీర్పు వస్తూ ఉంది, అది హైకోర్టుకు వెళితే మరొక తీర్పు వస్తూ ఉంది, హైకోర్టు నుంచి సుప్రీంకోర్టుకు పెడితే మరొక తీర్పు వస్తూ ఉంది. మరి అందరికీ రాజ్యాంగం ఒకటే, మరి అందరూ జడ్జీలు రాజ్యాంగాన్ని చదువుకొనే వస్తారు. మరి ఎందుకు తీర్పుకు తీర్పు తీర్పుకు తీర్పు మారుతా వస్తూ ఉంది కోర్టు మారినప్పుడల్లా అని చెప్పేసి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు కూడా నిశ్చేష్టులై, ఏంటి రాజ్యాంగంలో ఇన్ని లోపాలు ఉన్నాయా, చట్టాలలో ఇన్ని లోపాలు ఉన్నాయా, మరి న్యాయ వ్యవస్థలో లోపం ఉందా, లేకపోతే చదివే వారిలో లోపం ఉందా, విచారించే వారిలో లోపం ఉందా, ఎక్కడ లోపం ఉంది, ఇన్ని ఆధారాలు ఎదురుగా పెట్టుకున్నప్పటికీ ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారి పైన చర్యలు తీసుకోవట్లేదు అని చెప్పేసి అటు ప్రతి ఒక్క ప్రజానికము, ప్రతి ఒక్క అంటే ఓటు హక్కుదారుడు కూడా ఈరోజు న్యాయస్థానాల పైన నమ్మకం కోల్పోయేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి న్యాయస్థానాలు మీరు మీ పైన నమ్మకం కలగాలి అంటే ఈ పుష్కర కాలము ఇంకొక పుష్కర కాలం అయ్యేటట్లు చేస్తారా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి పైన తీర్పులు ఇచ్చేటువంటి అవకాశం ఏమైనా ఉందా? మరి డిశ్చార్జ్ పిటిషన్ స్థాయి నుంచి విచారణకి ఎప్పుడు చేస్తారు, విచారణకు వచ్చిన తర్వాత పరిశీలనలు ఎన్ని సంవత్సరాలు చేస్తారు, శిక్షలు ఎప్పుడు వేస్తారు అనేది ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు అడుగుతూ ఉన్నారని చెప్పేసి మరొకసారి తెలియజేసుకుంటూ నమస్కారం.